హాయ్ అండి అందరికీ. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చాలా లూజ్ అనమాట. అంటే మనము వేసుకుంటాం కదా బ్లౌజు, అప్పుడు ఇది కొంచెం మన చెస్ట్కి అణిగినట్టు ఉండదండి. చూపిస్తాను చూడండి నేను కొంచెం మీకు. చూసారు కదా, ఇలా చెస్ట్కి అయితే అంటినట్టు ఉండదు, కొంచెం పైకి లేచినట్టు అలా ఉంటుంది అనమాట. దీన్ని అయితే చిన్న చిన్న సింపుల్ మెథడ్ అండి, చిన్న చిన్న సింపుల్ మెథడ్ అయితే చేసి కరెక్ట్గా ఎలా ఫినిషింగ్ ఎలా కూర్చుంటుంది అనేది నేను మీకు ఈ వీడియోలో ఈ కాజాల పట్టి మాత్రమేనండి మనము కుట్టుకోవాల్సింది, ఎందుకంటే ఒక సైడ్కి మాత్రమే ఎక్కువ వస్తుంది కదా, అందుకని చెప్పి. ఇది కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక కట్ చేసేసుకుందాం. కాజాల పట్టి పూర్తిగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్కి కొంచెం ఇది ఉంటుంది కదండి ఉక్సులు పట్టి, ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఉక్సులు పట్టికి కాజాల పట్టికి కొంచెం డిఫరెంట్ అయితే వస్తుంది, ఎక్కువ తక్కువ. ఈ ఎక్కువ తక్కువ కోసం మనం ఈ క్రాస్ బెల్ట్ వేసి ఉంటాం కదా, దాన్ని అయితే కొంచెం ఎక్స్ట్రా కుట్టేసుకుందాము. ఇలా కొంచెం కుట్టయితే వేసుకోవాలి. ఇప్పుడు రెండు ఉక్సులు పట్టి కాజాల పట్టి రెండు సమానంగా ఉంటాయి ఇప్పుడైతే. చూసారు కదా, ఇలా కొంచెం ఎక్స్ట్రా కుట్టేసుకొని ఇప్పుడు మనం కాజాల పట్టి మళ్ళీ కొత్తగా వేసుకోవడమే. వేరే క్లాత్ అయితే కొంచెం మ్యాచ్ అవుతుంది అని చెప్పి కాజా పట్టీకి ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాను కనపడదని చెప్పి. మళ్ళీ సేమ్ మనం యాజ్ it is కాజా పట్టి ఎలా వేసుకుంటామో అలా వేసుకోవడమే. కాజాల పట్టి సేమ్ వేసుకోవడమే.
ఇలా వేసేసుకొని ఇప్పుడు సేమ్ మనము కాజల్ అయితే వేసేసుకోవాలి. కరెక్ట్ ఫినిషింగ్ అయితే ఇప్పుడు మనకి బాగా వస్తుందండి. ఫ్రంట్ సైడ్ కూడా కొంచెం లూజ్గా పైకి లేచినట్టు అలా ఉంటుంది కదా, అలా ఉండదు. ఇప్పుడు కరెక్ట్గా ఇది మన స్టిఫ్గా ఉంటుంది అనమాట చెస్ట్ అవి.